Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక మూవీ గురించి మాట్లాడుకుందాం. చెప్పులు విప్పి సినిమా చూస్తున్నారు ప్రేక్షకులు. ఇది హిస్టరీలోనే మొదటిసారి అంటున్నారు నెటిజన్స్. ఆ మూవీ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అశ్విని కుమార్ దర్శకత్వం వహిస్తున్న మహా అవతార్ నరసింహ సినిమాకు అద్భుతమైన స్పందన వస్తుంది. ఈ సినిమాకి ప్రస్తుతం IMDBna 9.8 rating కలిగి ఉంది. ఇప్పటి వరకు భారతీయ సినిమాల్లో అరుదైన విజయాన్ని సాధించింది. తెలుగుతో పాటు కన్నడ, తమిళం, మలయాళం భాషల్లో 2D, 3D వెర్షన్స్లో రిలీజ్ చేశారు ఈ మూవీ. ప్రతివారం థియేటర్స్లో కొత్త కొత్త సినిమాలు విడుదలై ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. చిన్న సినిమా, పెద్ద సినిమా అని తేడా లేకుండా వరుసగా సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో విడుదలవుతున్నాయి. 4 నుంచి 5 భాషల్లో సినిమాలు విడుదలవుతున్నాయి. ఇక ఈ వారం కూడా కొత్త సినిమాలు విడుదలై ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. అయితే ఓ థియేటర్ ముందు కుప్పలు కుప్పలుగా చెప్పులు కనిపించాయి. సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులందరూ థియేటర్ ముందు చెప్పులు విడిచి సినిమా చూస్తున్నారు. ఇంతకీ ఆ సినిమా ఏంటో మీకు తెలుసా? ఇటీవలే విడుదలైన యానిమేటెడ్ మూవీ మహా అవతార్ నరసింహ. క్లీమ్ ప్రొడక్షన్స్, హోంబలే ఫిల్మ్ సంస్థలు సంయుక్తంగా ఈ సినిమాను తెరకెక్కించాయి. ఈ సినిమా ఈ నెల 25న విడుదలయ్యింది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన మహా అవతార్ నరసింహ థియేటర్లో దూసుకుపోతుంది. ప్రేక్షకులు ఈ సినిమా చూడడానికి ప్రేక్షకుల ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా మహా అవతార్ నరసింహ సినిమా గురించి మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు మొత్తం మహా అవతార్ నరసింహ సినిమా వీడియోలే కనిపిస్తున్నాయి. తాజాగా మహా అవతార్ నరసింహ సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ప్రేక్షకులు మహా అవతార్ నరసింహ సినిమాకి చూడడానికి థియేటర్ బయట చెప్పులు విడిచి సినిమా చూశారు. గుడికి వెళ్ళినట్లు ప్రేక్షకులు ఈ సినిమాకి వెళ్తున్నారు. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ వీడియోనే కాదు, మహా అవతార్ నరసింహ థియేటర్లో ప్రేక్షకులు భజనలు చేస్తున్న వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. కాగా మహావిష్ణువు దశావతారాల ఆధారంగా 10 ఏళ్ల పాటు వరుసగా సినిమాలు రూపొందనున్నాయి. మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ పేరుతో మేకర్స్ ఏడాదికి ఓ సినిమాను విడుదల చేయనున్నారు. ఇక మహావతార్ సినిమా కలెక్షన్స్ పరంగానూ రికార్డ్ క్రియేట్ చేస్తుంది. ఈ సినిమా విడుదలైన 3 రోజుల్లోనే దాదాపు 20 కోట్లకు పైగా వసూలు చేసింది ఈ మూవీ. ఇక మనము ఇవన్నీ నరసింహ మూవీ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.